మరి అందరూ గొప్పవాళ్ళు ఇక్కడ, మనము గొప్ప వాళ్ళమే. మనం దేవుళ్ళను జంతువులను మాత్రం హింసించవద్దు నాన్న. ఎక్కడైనా నేను కోరుకుంటుంది అది. గొర్రెపోతుని తీసుకెళ్తారు, అమ్మవారు తల్లి అడిగింది అంటారు, దాన్ని పసుపు కుంకుమ కొట్టేస్తున్నారు, అది ఓపెన్గా తలకాయ తలకాయ తీసేస్తున్నారు. మహాపాపం నాన్న. నువ్వు ధ్యానం చేయకపోయినా పర్లేదు నాన్న, హింసా మార్గం అనేది వద్దు నాన్న మన భూమి మీద. ఓకే, thank you బంగారం, thank you. ఈ రోజున మీకు నాలుగో క్లాసు చెప్తున్నాను, జాగ్రత్తగా రండి. తాళం స్టెప్ వేయండి.
తమాంజన
అని నాన్న. ప్లస్ మైనస్, ఈ ప్లస్ మైనస్ గల బలుపు మన కంటికి వెలిగి కనపడితేనే ప్రపంచ దేశంలో ఏ కారణం స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ చేసి రేజ్ చేస్తే ఆటోమేటిక్గా ఆరిపోతుంది. ఎందుకు ఆరిపోతుందో తర్వాత చెప్తాను కిరణ్. బండి వెళ్తూ ఉంది, తెలియకుండా అక్కడ పునాది బేసికల బలుపు ఆగిపోయి బండి గుద్దుకొని ఆగిపోయింది అక్కడ. ఏంటి సడన్గా అయిపోయింది ఏంటి? స్టార్ట్ చేస్తాం అవదు, తోపిస్తాం అవదు, బండి కట్టి లాగిస్తాం అయినా అవదు. కానీ నా గురువు చెప్పడం మా దృష్టి పెట్టుకోండి. తాము చెప్పి ఆఫ్ చేసి మరి చెప్పైనా మళ్ళీ అప్పుడు బలుపులు ఎలాగో బంగారం, కానీ ఇప్పుడు ఎడుతుంది, కానీ అప్పుడు ఎలాగో.
ఎలాగో.
ఇంకొకసారి స్టెప్ ఆఫ్ చేయి, స్టెప్ మళ్ళీ అలా వేసిన బలుపులు అప్పుడు ఎలాగ అప్పుడు ఎలాగో, ఇప్పుడు వెలుగుతుంది కానీ అప్పుడు ఎలాగో.
ఎలాగో.
ఎలగనప్పుడు ఏం చే దాన్ని చెప్తాను ఆఫ్ చేసేసి నాన్న. ఎస్రెడ్ దగ్గర ఒక బాక్స్ ఉంటుంది నాన్న, తర్వాత చూపిస్తాను మీకు.
అవును.
అక్కడ ఒక ఫీజుల బాక్స్ ఉంటుంది. ఆ ఫీజులో ఒక ఫీజు మధ్యలో వైర్ ఇలా కట్టేపోద్ది చూడు, పట్టుకున్నానా కిరణ్, మీ ఫ్రెండ్కి కూడా చూపించా సార్, కనపడుతుంది నాన్న.
హ్మ్. కనిపించింది.
అలా కట్టేనప్పుడు మీకు ఆ బలుపు వెలగదు బంగారం.
మధ్యలో కట్ అయింది. హ్మ్. అవును.
అప్పుడు మీరు ఏం చేయాలంటే, కనపడుతుంది కదా, మీరు ఏం చేయాలంటే లోపల మీరు ఒక కరెంటు మన ఇంజిన్ మన ఇంటికాడ ఎలా ఫీజ్ చేసుకుంటామో అలా లోపలికి దీనికి ఈ ఫోల్కి ఈ ఫోల్కి రెండింటికి ఒక రాగి వైర్ లాంటిది ఏమైనా చుట్టేసేసి ఆటోమేటిక్గా దాన్ని పెట్టేసేస్తే మీకు బలి పెరుగుతుంది.
ఫ్యూజ్ అది మార్చుకోవాలి. అవును.
ఈ మూడు ఉంటే మీరు పెట్టుకోండి, ఈ మూడు మీ దగ్గర లేవు. అప్పుడు ఏం చేయాలో నేను చెప్తాను. అక్కడ తొమ్మిది ఫీజులు ఉంటాయి కదా బంగారం, అక్కడ ఒక ఫీజు ముందు తీయండి బయటికి, బాగుంది అక్కడ పెట్టేసేయి, ఇంకోటి బాగుంది పెట్టే, ఇంకోటి బాగుంది పెట్టే, ఇంకోటి ఇది పోయింది. అందుకే బలిపోయాల గురుగారు ఉంటే దానికి ఏదైనా రాగి వైరు కానీ కాపర్ వైరు కానీ ఏదో ఒకటి ఆల్టరేషన్ చేయమన్నారు. ఏది అడవిలో ఉన్నాం లేదు. అప్పుడు మీరు ఫస్ట్ బాగున్న ఫీజు ఉంది కదా తీసుకొచ్చి పోయిందని పెట్టేసేయండి, పోయింది దీన్ని పెట్టేసేయండి.
హ్మ్. అంతే. రైట్.
తాళం స్టెప్ వేస్తే బలి పెరిగింది, ఇంజిన్ స్టార్ట్ సంతృప్తి, మీ ఆనందం. మీ అనుమానం ఏంటి, ఈ ఫీజు పరిస్థితి ఏంటి Ramana Garu అనేది. ఒకటి ఆరంది పోతే పోనీ ఆరును కారు ఇంటికి వచ్చేస్తా బంగారం.
హ్మ్.
ఒక టాప్ లైట్ది, ఒక ఏసీది, ఒక హెడ్ లైట్ది, ఏది పోయినా సరే కారు వచ్చేస్తా బంగారం.
ఇంజన్.
గుండె అనేది ఆగిపోతే నీ కారు ఎక్కడ ఆగిపోతుంది. ఈ పని కోసం నన్ను Ramana Garu ఎవరు నేనే సార్, నన్ను కోచుకుని తీసుకెళ్తారన్నమాట. కారు వేసుకుని వచ్చి విఘ్నేష్ ఆన్ చేస్తే బలుపులు ఏ వరకు పదిహేను నిమిషాలు ఆ బోర్డు తీసి నాకు సంబంధించిన పని అన్నమాట నేను స్టార్ట్ చేస్తాను. అరే ఏమంది Ramana Garu, ఫ్యామిలీతో ఉన్న మూడు గంటల నుంచి వెయిట్ చేస్తున్నాం, ఇద్దరు మూడు డ్రైవర్ వచ్చి చూసి వెళ్ళారు, మాకు తేదీన అక్కడ ఫీజులు ఉన్నాయని చూసుకోండి సార్ Ramana Garu, ఇంకో వంద రూపాయలు సంతోషం చేస్తారు. ఆ కారుకరే వెయ్యి రూపాయలు, మీ ఫీజు వంద.
ఏంటండి వంద ఇంకో వంద రూపాయలు తీసుకొని సరే ఈ విద్య మాకు తెలియదు అంటారు వాళ్ళు. ఎలా మీరు గ్యారేజీకి వెళ్తే కూడా మంచి మీకు రెస్పాన్స్ ఇస్తాడు మిత్రులారా. ఆర్న పని చేయట్లా ఫీజు చూసుకోండి, లైట్లు అర్ధరాత్రి ఇప్పుడు పోయినాయి ఫీజు చూసుకోండి, ఏది పోయినా ముందు మీ చేతుల్లో కొంచెం మీరు చేసుకున్న తర్వాత మెకానిక్ దగ్గరికి వెళ్ళండి, అప్పుడు మీకు డబ్బులు మీకు ఖర్చు అవ్వవు మిత్రులారా. మీకు ఇలా కూడా మీరు అడ్డుకు రావచ్చు బంగారా. మీరు మీరు ఇంకొక విషయం ఫైనల్గా, మీరు కారు తోలేటప్పుడు ఎవరన్నా ఫ్రెండ్ కూర్చొని, ఇలాంటి ఫ్రెండే మీ పక్కన కూర్చొని, ఎరా కిరణ్ గేర్ నూటర్ చేసారా, పెట్రోల్ కలిసి వస్తుంది, మొత్తం ఆయిల్ కలిసి వస్తుంది, కొండపరగా నూటర్ చేసే సత్తుబల్లి వచ్చేసిన వాడు వచ్చేసింది ఎనిమిది కిలోమీటర్లు అనగానే నిజమే కదా వంద తొంభై ఉన్నప్పుడు ఫ్రెండ్ చెప్పాడని చెప్పి గేర్ ఇలా నూటర్లో పెట్టేసి ఈ ఇంజిన్ ఉంటుందిగా బంగారం మొత్తం తిప్పుతారు, స్టీరింగ్ తిప్పు అటు ఇటు తిప్పు, ఇంకా తిప్పు, మొత్తం తిప్పాలి కట్టికి ఇంకా తిప్పో.
లాక్ పడిపోద్ది.
ఎంతోమంది ప్రయాణాలు కోల్పోయారు బంగారం, లాక్ పడిపోయింది స్టీరింగ్ లాకు.
లాక్ పడిపోద్ది.
అరవై డెబ్బైలో ఉండంగానే ఆయిల్ సేవ్ చేద్దామని చెప్పేసి ఎమ్మటి ఇంజిన్ ఆపేసి కూర్చుంటారు, బాగానే ఉంటుంది అక్కడ. కట్టింగ్ కోసినప్పుడు టాక్మా స్టీరింగ్ నాకు డెబ్బైలో.
లాక్ పడిపోద్ది.
ఎంతోమంది ప్రయాణాలు కోల్పోయారు. నాకు గురువు చెప్పాడు మా దృష్టి పెట్టుకోండి. నాలుగు కిలోమీటర్ కాదు నలభై కిలోమీటర్ ఉన్నా సరే ఫోర్త్ గేర్ ఉన్న బండి ఉంచేసుకొని ఎక్సలేటర్ మీద కాలు తీసి బ్రేక్ మీద కాలు పెట్టుకొని తిప్పుకుంటే మీకు ఆయిల్ సేవ్ అవుతుంది.
అవును.
మళ్ళీ ఇంకోసారి ఎక్సలేటర్ మీద కాలు తీసి డౌన్లో నోట చేయకుండా బ్రేక్ మీద కాలు పెట్టుకుని తిప్పుకుంటే మీకు ఆయిల్ సేవ్ అవుతుంది. దీన్ని దృష్టి పెట్టి కంపెనీ వాడు ఒకటి ఇక్కడికి రెండు సినిమాలు చూపించాడు. ఏంటి గురుగారు అంటే ఎల్లేల బండి ఇంజన్ ఆఫ్ చేస్తే స్టీరింగ్ పని చేయ పవర్ స్టీరింగ్ ఇచ్చేశాడు. ఎల్లేల బండి ఇంజన్ ఆఫ్ చేస్తే బ్రేక్ పని చేయ పవర్ బ్రేక్ ఇచ్చాడు. పవర్ స్టీరింగ్ అంటే గురుగారు మామూలు షోని తెలుసుకుందాం. పవర్ స్టీరింగ్ అంటే ఇంజిన్ స్టార్ట్ చేసి అలా నుంచే పెట్టి ఉన్నా సరే చిట్టని చెప్తే తిరుగుతూ ఉంటుంది, బండి వెళ్తున్నా సరే ఫ్రీగా ఉంటుంది.
అంటే అంటే న్యూట్రన్‌లో పెట్టి తాళం ఆన్ చేసి పెట్టినా లాక్ పడిపోద్దా?
న్యూట్రల్లో పెట్టి ఆ పడిపోద్ది పడిపోద్ది ఎందుకు పడిపోద్ది అంటే ఆటోమేటిక్గా తాళం బయటకు వచ్చేస్తా డౌన్లో తక్కువ పడిపోద్ది అన్నమాట ఇది.
ఓకే. గే ఓకే.
అప్పుడు మీరు ఒకలా ఒక స్టెప్పే అనమనప్పుడు ఆ స్పీడ్లో చెప్పాడు మొత్తం అనేస్తాం అన్నప్పుడు తాళం వచ్చేస్తుంది బయటికి ఆటోమేటిక్గా.
కన్ఫర్మ్‌గా గేర్‌లో ఉండాలి. హ్మ్. అవునవును. ఓకే.
అసలు ఆ పని రాంగ్ కదా అసలు.
అవునవును.
అందుకోసం దాని గురించి నేను ఇంత లోతు వెళ్ళా, దాన్ని ఆపొద్దు అనే మాట అంటున్నాను నేను.
అవునవును.
ఇలా మీరు అదే మామూలు స్టీరింగ్ ఇంజిన్ స్టార్ట్ చేస్తే టైటే ఉంటుంది, వీలు మూమెంట్ అయితే ఫ్రీగా ఉంటుంది. ఈ టైట్ ఆ ఫ్రీగా మీరు చూసుకోవద్దు, మన షేప్ ఎలా పెడుతుంది ఎలా తీస్తుంది మన బండి రోడ్డు షేపే చూసుకోండి మీరు. పవర్ బ్రేక్ ఇలా కాలేసి కసక్కని పవర్ బ్రేకే కొంచెం తక్కువ కొట్టి తప్ప అక్కడ వేరే మెకానిజం బంగారం. లాక్ ఓపెన్ చేసి స్టీరింగ్ అటు ఇటు తిప్పుకుంటూ ఇంక చేతితో తిప్పుకో స్టీరింగ్, వెనక్కి ముందు స్టీరింగ్ తిప్పు పైకి కింద తొందరగా. ఇప్పుడు తాళం తిప్పు అటు ఇటు సెట్ చేసి స్టీరింగ్ని పైకి లేపు, స్టీరింగ్ పైకి లేపు,
స్టీరింగ్ తిప్పుతూ ఓపెన్ చేయాలి.
ఓపెన్ చేయను నాన్న. ఓకే, లాక్ ఓపెన్ అయిపోయింది. సత్తుపల్లి బస్సుకి స్టీరింగ్ లాకులుండు బంగారం, లారీలకి స్టీరింగ్ లాకులుండు, జీబులకి లాకులుండు, ట్రాక్టర్లకి లాకులుండు, ఆటోలకి లాకులుండవు, కార్లకి మాత్రమే లాకులుంటాయి బంగారం. అందుకే నేను మెకానిజం రాశాను ఇదంతా నేను.
అవును.
ఇది డ్రైవర్ అనేవాడు ఎలా చెప్పగలుగుతాడు చెప్పండి? ఇది
ఆ!
డ్రైవర్ వాడు ఎల్కేజీ చదువుకున్నాడు, నేను చదువుకుంది పీజీ. ఎవడు జ్ఞానం వాడిది ఎక్కడ? వాడికి అర్థం కాకపోతే నా దగ్గరికి వస్తాడు, మేస్త్రి గారు ఈ పని ఉందని. నాకు అర్థం కాకపోతే పరమశివుడి దగ్గరికి వెళ్తాను నేను, నాకు అర్థం కాకపోతే. ఇదే ధర్మం ఇక్కడ. మనం ఎప్పుడు ఆత్మస్థితిలో ధ్యానం చేస్తే అన్నీ మీకు అర్థమవుతాయి మిత్రులారా. ఇంకోటి, okay, thank you, thank you. మీకు ఈ రోజున మహానుభావుల గురించి చెప్పుకున్నాము, మెకానిజం గురించి చెప్పుకున్నాము, డ్రైవింగ్ ఉన్న మెలకువలు చెప్పుకున్నాం. Thank you, thank you. Second వస్తారు ముగ్గురు. నువ్వు కూడా నానా.
Thank you.
Okay, hi. Of చేసి.